సోదరులారా, నిజంగా జీవితం అయితే తాత్కాలికం, క్షణభంగురం, గాలిలో దీపం లాంటిది, నీటి మీద బుడగ లాంటిది. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎట్లా చచ్చిపోతారో ఏ ఒక్కడికి తెలియదు. వమా తద్రి నఫ్సిన్ మాజా తక్సిబు గదా వమా తద్రి నఫ్సిన్ బిఅయ్యి అర్జిన్ తమూత్. ఏ మానవుడు రేపేమి సంపాదించుకుంటాడో ఎవడికి తెలియదు. ఏ భూభాగంలో ఏ మానవుడికి చావు వస్తుందో కూడా ఎవరికి తెలియదు అన్నాడు. అంటే ఎప్పుడో ఒకప్పుడు రాలిపోయేటువంటిదే ఈ జీవితం. ఒకవేళ మన నీ జీవితంలో ఈ రోజే ఆఖరి రోజైతే, క్యాలెండర్లో మరో డేటు నీ కోసమే లేనట్టయితే నీ పరిస్థితి ఏంటి? సమాధిలో నీ దగ్గర సమాధానాలున్నాయా? నీ యొక్క ఆచరణతో నిన్ను పుట్టించినటువంటి నీ సృష్టికర్త నీ గురించి సంతోషిస్తాడా? సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి, అసలు ఏముంది మన జీవితంలో? జీవితాలను తృణప్రాయంగా త్యాగం చేసినటువంటి ఆ మహనీయులు కూడా సాక్షాత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు ఏమన్నారు తెలుసా? ఒకవేళ మహోన్నతుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా భూమండలంలో ఉన్న మానవులందరినీ స్వర్గంలోనికి పంపించి ఒకే ఒక్కడిని నరకంలో వేస్తాను అంటే ఆ ఒక్కడు నేనేనన్న భయం నాకుంది. ఎవరికైతే స్వర్గం యొక్క సర్టిఫికెట్లు లభించాయో వారి యొక్క ఆలోచనలు సోదరులారా. కానీ ఈరోజు మన జీవితంలో ఏముందని ఈరోజు ఎంతో ధైర్యంగా ఉన్నాము. అంత త్యాగం చేసి కూడా వాళ్ళు ఏమనుకున్నారంటే, మేము జన్నతులో వెళతామా, జన్నతులో వెళతామా? అబ్దుల్లా బిన్ అమ్ర్ బిన్ ఆస్ రదియల్లాహు తఆలా అన్న వారు వివాహం అయిపోయింది, రోజులు గడిచిపోయాయి, కానీ భార్య వైపు కన్నెత్తి కూడా చూడలేదు. తండ్రి అమ్ర్ బిన్ ఆస్ అడుగుతున్నారు, అమ్మ కోడలి ఎలా ఉంది మీ వైవాహిక జీవితం అంటే, ఇన్ని సంవత్స ఇన్ని రోజుల్లో కూడా నీ కుమారుడు నా వైపే చూడలేదు మామగారు, ఎలా చెప్పేని? తండ్రికి ఆశ్చర్యం వేస్తుంది, నిజంగా అలానే చేస్తున్నాడా? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరకు తీసుకుని వెళ్తారు. అబ్దుల్లా, ఏంటి నీ గురించి ఇలాంటి ఫిర్యాదు అందింది, నిజమేనా? అవును ప్రవక్త, నా హృదయానికి ఎలాంటి ఒక చింతన పట్టుకుంది, ఒక వేదన పట్టుకుంది. నేను జన్నతులో వెళ్ళాలి, నేను జన్నతులో వెళ్ళాలి. అందుకనే పొగులేమో ఉపవాసం ఉంటున్నాను, రాత్రేమో తహజ్జుద్ నమాజ్ చదువుతున్నాను, నా భార్య వైపు చూసేటువంటి సమయం నాకు చిక్కలేదు. సోదరులారా, స్వర్గానికి అర్హత పొందినటువంటి సహాబాల యొక్క ఆచరణలవి. సమస్తాన్ని త్యాగం చేసినటువంటి ఆ సహాబాల యొక్క ఆచరణలు.
సాక్షాత్తు ఉస్మాన్ గనీ రదియల్లాహు తఆలా అన్హు వారు ఎక్కడైనా సమాధులు కనపడితే కూర్చుని రోదించే వాళ్ళు. ఆ కన్నీళ్లతో తమ గడ్డపు వెంట్రుకలన్నీ తడిచిపోయాయి. సహచరులు అడిగారు, ఉస్మాన్, నిన్ను నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జన్నతి అని చెప్పారు కదా? అవును. ఒకే సందర్భంలో ఉస్మాన్ గనీ రదియల్లాహు తఆలా అన్హు వారి గురించి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, జంగే తబూక్ సందర్భంగా ఉస్మాన్ ఫిల్ జన్నా, ఉస్మాన్ ఫిల్ జన్నా, ఉస్మాన్ ఫిల్ జన్నా, ఏడు సార్లు. అలాంటి ఉస్మాన్ రదియల్లాహు తఆలా అన్హు సమాధులు కనబడితే రో- కూర్చుని రోదించే వాళ్ళు, ఏడ్చేటువంటి వాళ్ళు. ఉస్మాన్ రదియల్లాహు తఆలా అన్హు ఏమన్నా తెలుసా? నన్ను స్వర్గవాసి అని చెప్పిన మాట వాస్తవమే, కానీ ఆ స్వర్గానికి వెళ్ళాలి అంటే మొదటి మజిలీ సమాధి కాబట్టి ఈ సమాధిలో నా గతి ఏమైతుందేమో అనేటువంటి వేదన.
ఆనాటి వారి యొక్క చింతన, వారి యొక్క వేదన జీవితాన్ని మొత్తం త్యాగం చేసిన తర్వాత కూడా అలా ఉండేది. మరి నిజంగా ఈరోజు అలాంటి విశ్వాసము, సదాచరణ మనలో ఉన్నాయా లేదా ఎవరికి వాళ్ళు ఆలోచించండి.